సీఎం పవన్ కి మాజీ మంత్రి అంబటి రాంబాబు కౌంటర్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ కి మతం లేదు, ధర్మం లేదు అంటూ విమర్శించారు. పరకామణి చోరీ విషయంలో జగన్ వ్యాఖ్యల్ని వక్రీకరిస్తున్నారని అంబటి రాంబాబు మండిపడ్డారు.
అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు? నేను అడుగుతా ఉన్నా సూటిగా. డిప్యూటీ సీఎం janasena అధిపతి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని నేను సూటిగా అడుగుతా ఉన్నా, అసలు నువ్వు ఏ ధర్మాన్ని పాటిస్తున్నావు? నేనేం కొత్తగా చెప్పవసరలా, ఆయన మాటలు ఒకసారి పెట్టి వినండి మీరు చూస్తే టీవీల్లో, యూట్యూబుల్లో. నేను బాప్టిస్టు మతం తీసుకున్నాను ఒకసారి, ఒకసారి సర్వమతాలు మాకు సమానం అన్నాడు ఒకసారి, ఇవాళేమో సనాతన ధర్మమే నా ధర్మం అన్నాడు. అంటే నీకు ఒక ధర్మం లేదు, నీకు ఒక నీతి లేదు, నీకు ఒక మతం లేదు, నీకు ఒక సిద్ధాంతం లేదు. ఒకే ఒక సిద్ధాంతం చంద్రబాబు చెప్పింది చేయటం. ఏది అడగవు, నువ్వు అడిగింది మాత్రం అతను ఇస్తాడు. చంద్రబాబు దేవి నిలయలేవు. నేను అడుగుతా ఉన్నా, చిన్న చోరీ అని కంపారిజన్ వచ్చినప్పుడు అంటే దాన్ని పట్టుకుని ఎంత రాద్ధాంతం చేస్తున్నారండి నువ్వును చంద్రబాబు నాయుడు గారు, నాకు అర్థం కాలేదు. అంటే మతాన్ని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిప్పులు జరగటమో బురద జరగటమో చేసి హిందువులందరినీ కూడా మాకు ఓటేయమని అడిగేటటువంటి ఒక తత్వంతో, నీచమైన తత్వంతో మీరు ఇవాళ మాట్లాడుతూ ఉన్నారనేది గమనించాలి మనం చేస్తున్నాం.